జ్యోతిష్యం ప్రకారం చంద్రుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రస్తుతం ధనస్సు రాశిలో ఉన్న చంద్రుడితో పాటు బృహస్పతి, కుజుడు వృషభ రాశిలో ఉన్నాయి. దీనివల్ల ప్రత్యేకమైన సంయోగం ఏర్పడింది. అంతేకాకుండా చంద్రుడు సంచారం చేసిన ప్రతిసారి రాశులపై ప్రభావం పడుతుంది. తాజాగా ఏర్పడిన సంయోగం వల్ల కొన్ని రాశుల వారికి ధనయోగం ఉందని పండితులు తెలియజేస్తున్నారు. ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి రానుందో తెలుసుకుందాం. మొదటిగా కన్యా రాశి. ఈ రాశి వారికి ప్రత్యేకమైన యోగం ఏర్పడటం వల్ల అంతా శుభ ఫలితాలే కలుగుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆదాయం పెరగటంతో పాటు ఆదాయాన్ని ఆర్జించేందుకు మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారస్తులకు ఉన్న సమస్యలు తొలగిపోవటంతో పాటు వారు పెట్టుబడులను ఇతర వ్యాపారాల్లోకి మళ్లిస్తారు. అన్ని పనుల్లో సులువుగా విజయం దక్కించుకుంటారు. వీటితో పాటు కొన్నాళ్ల నుంచి వేధిస్తున్న సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. రెండవది సింహరాశి. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు అనుకున్నట్లుగా జరిగిపోతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించి ఆత్మవిశ్వాసంతో పనులు చేస్తారు. వీటి ద్వారా ఆదాయాన్ని భారీగా ఆర్జిస్తారు. కోరుకున్న పనులన్నీ పూర్తవుతాయి. పలు సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుందని, వ్యాపారంలో ఉన్నవారు డబ్బులను పొందుతారని జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. ఇక మూడవది వృశ్చిక రాశి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. విపరీతమైన ఆర్థిక లాభాలను పొందుతారు. అనుకున్న పనులు చేయటం వల్ల డబ్బులు విపరీతంగా సంపాదిస్తారు. కుటుంబ జీవితంలో ఎదురవుతున్న చిన్న చిన్న సమస్యలను వారి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి డబ్బులు సంపాదించటంతో పాటు వాటిని ఇతర మార్గాలపై పెట్టుబడి పెడతారు. వివాహం కాని వారికి మంచి సంబంధాలు కుదురుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.